ఈ చేతిలో ఇక్కడ పెట్టేనా?
పెట్టేసి స్టార్ట్ చేస్తాను నేను ఆల్రెడీ.
ఇది ఇక్కడ పెట్టేనా? హాయ్ అండి, hello, welcome back to my channel Andhra Pilla Radha Vlogs. So ఈరోజు మంచి దగ్గర నుంచి రాకే.
ఓకే. రాను.
అది కట్టింగ్ పోతే మళ్ళీ తీయమంట.
సరే.
నువ్వు వెనక్కే ఉండు.
ఆ,
ఆన్ చేస్తావా?
ఆ.
హాయ్ అండి, hello, welcome back to my channel Andhra Pilla Radha Vlog. అది కూడా పట్టుకున్నా.
ఈ రెండు చూపి.
ఫస్ట్ నేను ఇవి రెండు. ఓకేనా? హాయ్ అండి, hello, welcome back to my channel Andhra Pilla Radha Vlogs. So ఈ వీడియో మీతో అబ్బా, సరే సరే, నువ్వు తీసేసుకోలేం, కట్ చేసుకుంటానే. హాయ్ అండి. మెయిన్గా మనకి యూట్యూబ్ షూట్ చేయాలన్నా, వీడియో తీయాలన్నా కూడా చేసుకోవడమే. సో మనకి 2 in 1 గా కూడా బాగా యూజ్ అవుతుందండి ఇది. బాగానే కనపడుతుందా? నేను
నేను సెట్ చేసుకున్నాను కానీ రెడీ.
ఇది వచ్చేసి సెకండ్ వన్ మనకి ట్రైపాడ్ అండి. ఈ ట్రైపాడ్ వచ్చేసి యూజ్ అవుతుంది.
అటు నవ్వుతే దడుచుకుంటారని నేను ఆపే.
వాళ్ళు ఏం తెలుసుకుంటారు? సర్లే, ఓకే, స్టార్టా? ఇది వచ్చేసి ట్రైపాడ్ అండి, సెకండ్ వన్. నువ్వెందుకు నవ్వుతున్నావు?
కంటిన్యూ
చేసే నువ్వు. ఇది వచ్చేసి సెకండ్ వన్ ట్రైపాడ్ అండి. ట్రైపాడ్ ఎలా యూస్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో చూపిస్తాను మీకు. సో ఇలా ఉంటుందండి హైట్. సో ఇక్కడ వచ్చేసి మనకి అడ్జస్ట్ లూజ్ చేసుకోవడం.
కానీ
ఎక్కడ దాకా చెప్పాను? సో ఇక్కడ వచ్చేసి మనకి ఇలాగా స్క్రూ టైప్ ఇస్తారు. ఇలా లూజ్ చేసుకుని ఇలా కొంచెం ఓపెన్ చేసుకోవాలన్నమాట ఇది.